Channel BANK NIFTY MASTER'S. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో 131 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 59,347 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో లోయెస్ట్లో వచ్చేసి 51,125, హైయెస్ట్ వచ్చేసి 59,440. అంటే పెద్దగా ఏం మొమెంటం లేదు, ఒక 300 పాయింట్స్ వరకు మొమెంటం జరిగింది. సో ఈ రోజు అయితే మన ట్రేడ్ సెటప్ అయితే వర్కౌట్ అవ్వలేదు. మన మార్కెట్లో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను, కానీ గ్యాప్ అప్ అయిపోయింది. మార్కెట్ ఎప్పుడైతే గ్యాప్ అప్ అయిపోయి కొత్త ఆల్ టైమ్ హై క్రియేట్ చేసిందో సో మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత ఇంకా మనకి మన బేరిష్ క్యాండిల్ అసలు మనకు పుట్ ఆప్షన్ అనేది లేదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్లో కంప్లీట్గా రికవర్ అవుద్ది అనుకున్నాను. మీకు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా క్లియర్గా ఒక బయ్యర్స్ దగ్గర నుంచి డామినేషన్ ఉంది కాబట్టి మార్కెట్లో కాల్ సైడ్ ఉన్నాము, పుట్ సైడ్ అనేది అవాయిడ్ చేయండి అని కూడా చెప్పాను నిన్న వీడియోలో. సో అందుకని నేను ఎటువంటి ట్రేడ్ అనేది స్టార్టింగ్లో అయితే తీసుకోలేదనమాట. లాస్ట్లో ఒక మొమెంటం జరిగినా సరే నాకు అంటే ఇంకా అక్కడ మొమెంటం తీసుకోవడానికి ఆస్కారం కూడా లేదనమాట. ఎందుకంటే మార్కెట్ చూసారా, ఇక్కడ నుంచి మార్కెట్ ఇక్కడ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇక్కడ 15 మినిట్స్ క్యాండిల్లో కొంచెం మొమెంటం వస్తే ఇక నేను ఎంట్రీ తీసుకున్నాను. కానీ ఇక్కడ మొమెంటం రాలేదు. సో మొమెంటం రాకపోవడంతో ఇంకా మళ్ళీ ఎందుకులే ఇక్కడ ఏమైనా బ్రేక్అవుట్ వచ్చి ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ క్యాండిల్ ఏమైనా మొమెంటం వస్తుందని చూశాను, కానీ ఇక్కడ కూడా ఏం మొమెంటం రాలేదు. సో ఇంకా నాకు కొంచెం కష్టమేనేమో మార్కెట్లో. ఇంకా అంటే పెద్దగా వాల్యూమ్స్ కూడా చూసారా మీరు, వాల్యూమ్స్ కూడా పెద్దగా ఏం లేదు మార్కెట్. అంటే ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు మార్కెట్లోని వాల్యూమ్ అనేది అంత ఎక్కువ ఉండదన్నమాట. సో మనకు ఆబ్వియస్లీ తెలిసిందే కదా, అందుకే మన ఇక్కడ ఎంట్రీ అనేది కొంచెం రిస్ట్రిక్టెడ్ జోన్ అనమాట. ఇలాంటి టైంలో ఎంట్రీ తీసుకోవడం, అందుకే నేను ఎంట్రీ తీసుకోలేదన్నమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తాను చూడండి. సో రేపు మార్కెట్లో అయితే మళ్ళీ కొత్త ఆల్ టైమ్ హై క్రియేట్ చేసింది మార్కెట్లో. సో మళ్ళీ నాకు తెలిసి 60,000 లెవెల్ అయితే టచ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది ఈ వీక్. సో చూద్దాం, రేపు ఫ్రైడే కాబట్టి రేపు మార్కెట్లో కొంచెం వోలటాలిటీ ఉంటుంది. మార్కెట్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే support and resistance level video ఎండ్లో పెడతాను. అండ్ రేపు మార్కెట్ కనుక మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే మార్కెట్లో ఒక క్లియర్గా బయర్స్ డామినేషన్గా బయర్స్ కంట్రోల్నెస్ అయితే కనిపిస్తుంది. ఈ కంట్రోల్నెస్ అనేది 60,000 వెళ్ళే వరకు ఉండొచ్చు. సో మాక్సిమం రేపు కొత్త ఆల్ టైమ్ క్రియేట్ అవ్వచ్చు, 60,000 వరకు వెళ్ళొచ్చు. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఏదైనా సరే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ బుల్లిష్ క్యాండిల్ అయి ఉండాలి, at the same time resistance break అవ్వాలన్నమాట. సో ఇలా గ్యాప్ అప్ అయితే మాత్రం కొంచెం చెప్పలేము, కానీ గ్యాప్ అప్ అవ్వకుండా ఫ్లాట్గా ఓపెన్ అయినా లేదా గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అయితే మాత్రం ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఆన్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.